Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి పాతకాలం పొలం పచ్చడి తయారీ విధానం ఎలాగో ముందుగా తెలుసుకుందాము. ఇది చాలా స్పైసీగా, చాలా టేస్టీగా, తినే కొద్దీ తినాలి అనేలా టేస్ట్గా ఉంటుందండి, అంత బాగుంటుంది. ఈ పొలం పచ్చడి తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా మనకి కావాల్సిన పచ్చిమిరపకాయలని తీసుకొని శుభ్రంగా వాటర్లో వేసి కడుక్కోవాలి. ఎక్కువ ఐటమ్స్ అయితే ఇందులో ఏమీ లేవండి, ఓన్లీ పచ్చిమిరపకాయలు. అలాగే చింతపండుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఒక ఆనియను, ఒక అర స్పూను జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అంతేనండి. ఇంకేమీ ఇందులో ఐటమ్స్ వేసేది లేదు. గ్యాసు వెలిగించే పని లేదు, ఆయిల్ వాడే పని లేదు. ఓన్లీ రోటి పచ్చడి, కమ్మదనం చాలా బాగుంటుంది, స్పైసీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక రోల్ తీసుకుందామండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడిగి రోట్లో వేసుకుందాము. మీరు ఎక్కువ మోతాదులో చేసుకోవాలనుకుంటే పచ్చిమిరపకాయలని ఎక్కువ మోతాదులో తీసుకోవచ్చండి. నేనైతే కొద్దిగానే తీసుకున్నాను. ఒక 20 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. చింతపండుని కడిగి శుభ్రంగా నానబెట్టుకోండి. ఇప్పుడు కొంచెం టేస్ట్కి కల్లుప్పుని వేసుకోండి. ఇప్పుడు ఇలా వీటిని బాగా దంచుకోవాలండి. ఇలా దంచినట్టయితే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. మన పెద్దవాళ్ళు తాతయ్యలు పొలం పనికి వెళ్ళేటప్పుడు సద్దన్నం టిఫిన్లో పోసుకొని ఈ పచ్చిమిరపకాయల పచ్చడిని నంచుకొని తింటూ ఉంటే ఉంటుందండి. ఆ టేస్టే వేరండి, ఆ రుచులు వేరండి. మన అమ్మమ్మలు చేసే పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో మళ్ళీ ఏమి మనము వాడటం లేదండి. ఓన్లీ ఇవి పచ్చిమిరపకాయలు, చింతపండుతోనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి మిరపకాయలు దంచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఎగిరి పడిందంటే కళ్ళు చాలా మండుతాయండి. మనము దంచుకునేటప్పుడు జాగ్రత్తగా దంచుకోండి. ఇప్పుడు ఇందులో చింతపండు వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా దంచుకున్నాక చింతపండుని వేసుకోవాలి.
రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. ఇలా దంచేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ఈ పచ్చిమిరపకాయల పచ్చడిని ఎప్పుడైనా టేస్ట్ చేశారండి? చేయకుంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు అన్నం తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చడి ఘాటుగా, పుల్ల పుల్లంగా, ఉప్పు ఉప్పంగా తినటానికి చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ జన్మలో మర్చిపోలేరండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలండి. ఒక అర స్పూను పసుపు వేసుకోండి. ఇది పాతకాలం తాతయ్యలు తినే పచ్చడి అండి. ఇలా దంచుకున్న తర్వాత ఫైనల్గా కరివేపాకుని వేసుకోవాలండి. జీలకర్ర స్మెల్తోనే అన్నాన్ని బాగా తినేసేయచ్చండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తిని ఒక్క చేప, తాటాకు చేప ముక్కని పక్కన పెట్టుకొని ఈ పచ్చడితో తిన్నట్లయితే ముద్ద ముద్దకి స్వర్గం కనిపించినట్లు ఉంటుందండి ఈ పచ్చడి. అంత బాగుంటుందండి. కానీ వేడి అన్నంలో మనము ఒక 2 స్పూన్లు నెయ్యినైనా వేసుకొని తినొచ్చండి. లేదు మీకు వద్దనుకుంటే ఉట్టి పచ్చడి చేప పెట్టుకొని వేడి వేడి అన్నం తిన్నట్లయితే చాలా బాగుంటుంది. ఫైనల్గా ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. స్మెల్ చాలా బాగుంటుంది. ఇలా కరివేపాకును కూడా దంచేసుకోండి. రోటి పచ్చడి కదండి, టేస్ట్ అదిరిపోతుందండి. ఈ పచ్చడి ముందు ఏ కర్రీ పెట్టుకున్నా కూడా పక్కన పెట్టేయాల్సిందేనండి. ఈ పచ్చడితో ఇన్ని అన్నము తినేసి వచ్చండి, అంత బాగుంటుంది. ఇలా దంచుకున్న తర్వాత ఫైనల్గా కరివేపాకుని వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆనియన్స్ని వేసి కచ్చాబచ్చా దంచండి. మనము ఇలా తిన్నట్లయితే ఆనియన్స్ మనకి పంటి కింద తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది.
చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, స్నేహితులకి కూడా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఇంతేనండి పల్లెటూరి విధానంలో పల్లెటూరి పచ్చడి. ఒకసారి టేస్ట్ చేయండి. అబ్బా, ఘాటు నసాళానికి ఎక్కుతుందండి. ఈ ఘాటు మనం వేడి వేడి అన్నం వేసుకొని తినేటివేనండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి పొలం పచ్చడి తయారీ విధానం. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము.